నమస్తే, welcome to four sides T V news blaze bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహిళా అధికారిని అవమానించారు, దుష్ప్రచారాలు చేస్తున్నారని Vijay Sai Reddy మండిపాటు. కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఫైర్, నిరుద్యోగులంటే చిన్న చూపెందుకని ధ్వజం. తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో వర్షం, లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే కూటమి రాక్షస పాలనను ప్రజలు గమనిస్తున్నారని Vijay Sai Reddy అన్నారు. తాటాకు చప్పుళ్లకు తాను భయపడేవాడిని కాదని స్పష్టం చేశారు. ఐదేళ్ల తర్వాత ysrcp తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఒక ఆదివాసీ మహిళా అధికారిని అవమానించారన్నారు. ఆమెతో తనకు సంబంధం మంటగట్టారని మండిపడ్డారు. ఎలాంటి ఆధారాలు లేని కథనాలు ప్రసారం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసత్య కథనాలు ప్రసారం చేసిన వారితో క్షమాపణలు చెప్పిస్తానన్నారు.
ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా. ఆ క్రమంలో సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీ కృష్ణ, రెండు రాధాకృష్ణ, మూడు బిఆర్ నాయుడు, నాలుగు వెంకటకృష్ణ, ఐదు సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోపడి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు Vijay Sai Reddy ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ Vijay Sai Reddy ఒక్కసారి పట్టుబడితే, ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు? అదేవిధంగా అటు రాజ్యాంగబద్ధంగాను నాకున్నటువంటి ఏ అయితే వసతులున్నాయో అన్ని వసతులను ఉపయోగించి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోపోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను. మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు, మీకు చెప్పి చేస్తాను. ఫస్ట్ మొట్టమొదటిగా మిగతా వాళ్ళని పక్కన పెట్టినా కూడా వంశీ కృష్ణ అనే వాడిని మాత్రం నేను వదలను. తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంటులో మూవ్ చేస్తాను. వీడు చేసినటువంటి అన్యాయానికి, అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి. రెండు, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. మూడు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ ట్రైబల్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తా, నేనే చేస్తా. నే యూనియన్ ట్రైబల్ మినిస్టర్ని కలిసి వీడు చేసేటటువంటి అన్యాయాలు, వీడు చేసేటటువంటి అకృత్యాలు, వీడు చేసేటటువంటి బ్లాక్మెయిల్స్, వీడు చేసేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని బెదిరించి, నీ ఇండస్ట్రీలో ఇవన్నీ తప్పులు చేశావు, నువ్వు ఇంత నాకు బ్లాక్మెయిల్ అమౌంట్ కట్టు అని బెదిరింపులను కూడా నేను కేంద్ర మంత్రి కేంద్ర మంత్రికి నేను విన్నవిస్తా. ఇక నేనే టేకప్ చేస్తా నా మిత్రుల సహాయంతో. ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ women organisations, S C S T organisations అందరినీ కూడా సమైక్యంగా ఏకీకృతం చేసి వీడి మీద చర్యలు తీసుకునేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తాను. ఇక కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏదైతే ఉన్నాయో న్యాయం కోసం ఇతన్ని శిక్షించేదానికి ఏదైతే చెయ్యాలనో ఆ ప్రతి ఒక్కటి చేస్తానని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక ఆడబిడ్డని ఒక
మంగళగిరిలో జనసేన అధినేత pawan kalyan మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
ఎంత మీకు బలంగా ఓట్ టర్న్ అయిందో మనందరికీ తెలుస్తూ ఉంటుంది. ఇది మనం నిజంగా చాలా ఆనందపడాల్సింది, మనం గర్వించాలి. అట్ the same time చాలా బాధ్యతగా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలా ఇంకో నాకు మన నాయకులందరికీ కూడా నా విన్నపం, ఎవరిని కూడా వైసీపీ నాయకుల్ని కానీ ప్రతి ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన ఎవరు కానీ వాళ్ళు మన శత్రువులు కాదు. వాళ్ళు ఇంక్లూడింగ్ వైసీపీ కూడా మనకు శత్రువులు కాదు, మన ప్రత్యర్థులే. రాజకీయ పార్టీ మనం వాళ్ళు మన శత్రువులుగా పరిగణించవచ్చేమో నాకు తెలియదు, అలాగే చేశారు వాళ్ళు. కానీ మనం వాళ్ళని శత్రువులుగా పరిగణించట్లేదు. ఈ మెసేజ్ మీరు దయచేసి లోతుగా మీరు అర్థం చేసుకోవాలి. దీన్ని వాళ్ళని పీడించడం కానీ వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదు. అలా అని చెప్పి మనం ఏం చేతులు కట్టుకుని ఏం లేవు. వాళ్ళు చేసిన తప్పులు ఉంటే చట్టం ప్రకారం మన పివి నరసింహారావు గారు ఉటంకించినట్టుగా మన పీఠాపురం సభలో కూడా చెప్పాను, చట్టం ఏ పనులు చేయాలో ఆ పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కక్ష సాధింపుగా కూర్చోబెట్టి వాళ్ళని వేధించడం కానీ, సామాజిక మాధ్యమాల్లో నిందించడం కానీ, అలాగే ఎవరిని కూడా వ్యక్తిగత దూషణకి దూరంగా ఉండమని నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను. నిజంగా యుద్ధం వస్తే మటుకు, గొడవే వస్తే మటుకు అది వెనకాడం, అది మీ అందరికీ తెలుసు. భావంలో ఉండాల్సిన ఉండే ఉన్న తీవ్ర తీవ్రత మనకు భాషలో చూపించక్కర్లా. చాలా మర్యాదగా మాట్లాడదాం, అన్నీ చేద్దాం. కానీ మీరు అందుకు ఇందాక మనోహర్ గారు చెప్తున్నప్పుడు కూడా సబ్జెక్ట్ అవగాహన ఉన్నప్పుడు దానికి లాజిక్ అండ్ రేషనాలిటీ, దానికి రెటారిక్ యాడ్ అయినప్పుడు దాని తిరుగులేని ఆయుధం. దానికోసం తీవ్ర పదజాలం కానీ పరుష పదాలు కానీ మనం వాడాల్సిన అవసరం లేదు. అలాంటి భవిష్యత్తులో అలాంటి సమస్యలే వస్తే ఎప్పుడు మనకి పోరాటానికి సిద్ధంగా ఉన్న పార్టీ అది. పదవులను కూడా పక్కన పెట్టి ముందుకెళ్తాం, అలాంటి బలంగా నిలబడగలం. ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు ఈరోజు నేను రివ్యూస్ చేస్తూ ఉంటే ప్రతి చోట ఎంత అడ్డగోలుగా డబ్బులు ఖర్చు పెట్టేశారు, దోచేశారంటే పంచాయతీరాజ్ లెక్కలు చూస్తూ ఉంటే గుండె చెరువైపోతాం. రెండు వందల కోట్లు కనీసం పే చేయలేని పరిస్థితుల్లో ఒక నలభై కోట్లు పే చేస్తే చాలా పెద్ద ప్రాజెక్టులు అయిపోతాయి. ఒకవైపు ఏమో ఆ రిషికొండ లాంటి ప్యాలెస్కి ఏమో ఆరు వందల కోట్లు ఖర్చు పెడతారు.
అది వాళ్ళ కోసం కట్టుకున్నారా గెస్ట్ హౌస్లకి, అది వాళ్ళ కథ అది. కానీ ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టాలి అనే విఘ్నత లేదో వీళ్ళందరికీ అనిపించింది. మన క్యాంప్ ఆఫీస్కి తీసుకెళ్ళి మీరు బడ్జెట్ ఇచ్చి మీరు ఎంతైనా ఖర్చు పెట్టుకోండి, మీ క్యాంప్ ఆఫీస్ రెడీ చేసుకోండి అంటే నేను రూపాయి ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అదనంగా ప్రభుత్వ ఖజానాకి. అది ప్రజల సొమ్ముని అకా మనకి అకారణంగా దాన్ని ఖర్చు పెట్టేయడం కానీ దాన్ని దుర్వినియోగం చేయడం నాకు నచ్చక అసలు ఏం వద్దు, ఉన్న ఫర్నిచర్ అలాగే ఉంచి నేను చేయొద్దు దాన్ని. అవసరమైతే నేను నేను చెప్తాను, నేను చెప్తాను. మోస్ట్
కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి ఫైర్ అయ్యారు. నిరుద్యోగులంటే ఎందుకు అంత చిన్న చూపని ప్రశ్నించారు. కాంగ్రెస్ అహంకార పూరిత ధోరణి అవలంబిస్తోందన్నారు. తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరి డీఎన్ఏలో తిరుగుబాటు ఉంటుందన్నారు. తెగింపుతో పాటు త్యాగం కూడా ఉంటుందని చెప్పారు. అణిచివేయాలని చూస్తే అగ్గి పుట్టిస్తామని హెచ్చరించారు.
మాట్లాడాలనుకుంటే నాలాంటోడు మళ్ళీ పోయి మళ్ళీ యూనివర్సిటీలో చేరి మళ్ళీ నేను విద్యార్థుల గురించి మాట్లాడాలా, లేదా నిరుద్యోగుల గురించి మాట్లాడాలనుకుంటే ఎవడన్నా ఉద్యోగస్తుడు రాజీనామా చేసి వాడు మళ్ళీ నిరుద్యోగి అయి మాట్లాడాలా? ఏమన్నా అర్థం ఉందా? లేకపోతే ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఈరోజు ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ తిన్నదరగక ఒళ్ళు బలిసి ఒళ్ళు బలిసి దీక్షలు చేస్తున్నారు, ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కుతున్నారని మాట్లాడతారు. ఏమైనా తమాషా? ఎందుకంత చిన్న చూపు, ఎందుకంత అహంకారం మీకు? అధికారం తలకెక్కిందా? ఇది తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తుల డిఎన్ఏలో తిరుగుబాటు ఉంటుంది, తెగింపు ఉంటుంది, త్యాగం ఉంటుంది. అణిచివేయాలని చూస్తే అగ్గి పుట్టిస్తాం బిడ్డ, గుర్తుపెట్టుకో. తమాషా చేస్తారు. అవును, కాంగ్రెస్ పార్టీ కోసం పాపం ఈ వేల మంది నిరుద్యోగులు అశోక్ నగర్ నుంచి వెళ్ళి కార్లు పెట్టుకొని వెళ్ళి ఊరూరు వెళ్ళి తండా గ్రామము గూడెము తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పి ఈరోజు రోడ్డు ఎక్కితే, అవును వాళ్ళు తిన్న జరగకనే రోడ్డు ఎక్కింది. అట్లే ఉన్నది. మీ మాటలు చాలా అవమానకరంగా ఉన్నాయి. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. లేకపోతే తెల్లారు లేస్తే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరు కొట్లాడినా కూడా వాళ్ళు ఇంకా బీఆర్ఎస్ ఉన్నది అంటాడు. బరాబర్ బీఆర్ఎస్ ఉంటుంది, ఎందుకు ఉండకూడదని అడుగుతున్నా. మిమ్మల్ని పరిపాలన చేయమని చెప్పేసి మీకు అరవై నాలుగు సీట్లు ఇస్తే మీరు ప్రతిపక్షంగా ఉండని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చింది వాస్తవం కాదని అడుగుతున్నా. మీరు ప్రతిపక్షంలో ఉండండి, ప్రజల పక్షంగా కొట్లాడండి, ప్రజల ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పేసి ఆ ప్రజలే మాకు తీర్పునిచ్చిండ్రు. ఏ ప్రజలైతే మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టిందో ఆ ప్రజలే ప్రతిపక్షంగా ఉండండి, ప్రజల కోసం కొట్లాడండి అని చెప్పి మాకు తీర్పునిచ్చిండ్రు. అది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఎందుకు కొట్లాడకూడదు?
అరే ఉస్మానియా యూనివర్సిటీలో వందల మంది పోలీసులు కవాతు చేస్తున్నారండి, కవాతు చేస్తున్నారు. అసలు ఎవడిచ్చిండు వీళ్ళకి అధికారం యూనివర్సిటీకి ఎంటర్ కావడానికి? ఏ చట్టం ప్రకారం మీకు యూనివర్సిటీలో మీరు ఎంటర్ అవుతారు? అంటే పోలీసుల నీడలో విద్యార్థులు చదువుకో అన్నా? ఎందుకు ఈ గతి? ఏంది ఈ నిర్బంధం? ఎందుకు ఇన్ని ఆంక్షలు? పోలీసులు పిడిగుద్దులు గుద్దుతూ ఉంటే, నక్సలైట్లను పట్టుకొని చితకబాదినట్టు విద్యార్థులను చితకబాదుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకుంటుందా అండి? తెలంగాణ కోసం కొట్లాడినటువంటి పార్టీ, తెలంగాణను సాధించినటువంటి పార్టీ, తెలంగాణలో పది పది సంవత్సరాల పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ చూస్తూ ఎందుకు ఊరుకుంటుందని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నా. ఈరోజు స్వచ్ఛందంగా నిరుద్యోగులు, వాళ్లకు ఓట్లేసినటువంటి నిరుద్యోగులు రోడ్డు ఎక్కి మాకిచ్చినటువంటి హామీలు నెరవేర్చండి అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే వాళ్ళను అణిచివేస్తూ ఈరోజు పోలీసుల పహారాలో వాళ్ళను బెదిరిస్తూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ అక్కన్నో ఇక్కన్నో భరోసా కల్పించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. తప్పుందా దీంట్లో? తప్పుందా? అంటే ఆ రోజు నువ్వు
తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో వర్షం కురవనున్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్లో పిడుగులతో పాటు కూడిన వర్షం కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. కాగా నిన్న హైదరాబాద్లో వర్షం బీభత్సం సృష్టించింది. ఏపీలోని గోదావరి జిల్లాలు, కోస్తా, రాయలసీమల్లో పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వాతావరణ శాఖ అధికారులు పలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రాష్ట్రంలోనే అత్యధికంగా ట్రిపుల్ IT Basara సీట్లను సిద్దిపేట జిల్లాకు చెందిన పదవ తరగతి విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అందుబాటులో ఉన్న ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు సీట్లలో జిల్లాకు చెందిన విద్యార్థులు మూడు వందల ముప్పై సీట్లు సాధించారు. రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో నిలిచిన నిజామాబాద్ జిల్లాకు చెందిన విద్యార్థులు నూట యాభై ఏడు సీట్లు సాధించారు. సిద్దిపేట జిల్లా కంటే నిజామాబాద్ విద్యార్థులకు నూట డెబ్బై మూడు సెలక్షన్స్ తక్కువగా వచ్చాయి. మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట అసెంబ్లీ సెగ్మెంట్లో విద్యార్థులు నూట అరవై తొమ్మిది స్థానాల్లో విజయం సాధించడం విశేషం. ఈ సంఖ్య రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా కాకుండా ఇతర జిల్లాల కంటే ఎక్కువ. దీంతో వారికి హరీష్ రావు శుభాకాంక్షలు తెలిపారు.
పిల్లలకు మంచి ర్యాంకులు రావాలి, మంచి మార్కులు రావాలంటే సులువైన పద్ధతిలో చదువుకోవడానికి, మొబైల్స్ ద్వారా చదువుకోవడానికి డిజిటల్ కంటెంట్ పుస్తకాలు దాదాపు ఆరేడు లక్షల రూపాయలు నా సొంత పైసలు పెట్టి కొని మీ అందరి పిల్లలకు డిజిటల్ కంటెంట్ బుక్లు నా సొంత డబ్బులతో పంపాను. మా ప్రధాన ఉపాధ్యాయులు మరి టిఫిన్ పెట్టి నేను పిల్లలు చదివించాలంటే ప్రభుత్వం నుంచి డబ్బు రావడం లేదు, పాపం మన పిల్లలు నాలుగింటికి ఇంటికి పోతున్నారంటే నా సొంత డబ్బు ఐదు లక్షల రూపాయలు హెడ్ మాస్టర్లకు పంపించి పిల్లల కింద టిఫిన్ పెట్టండి, చదివించండి ఏడింటి దాకా అంటే మా సార్లు కూడా బస్సు వెళ్ళిపోయినా పాపం సమయం అయిపోయినా కూడా రెండు మూడు గంటలు వాళ్ళు కూడా మీ పిల్లల్ని తమ పిల్లలుగా భావించి రెండు రెండు గంటలు మంచిగా చదువు చెప్పి అద్భుతంగా తయారు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినాం, డిజిటల్ కంటెంట్ బుక్లు ఇచ్చాం, మీ అందరికీ ఉత్తరం రాశాం, మీ పిల్లలకు టిఫిన్లు పెట్టాం, టెలికాన్ఫరెన్స్ పెట్టాం. అంతేకాకుండా పిల్లల్లో పోటీ తత్వం ఉండాలని గత కొంతకాలంగా నేను టెన్ బై టెన్ వచ్చిన పిల్లలకు పారిశోధకాలు ప్రకటించాను. ఒకసారి పది పదివేల రూపాయలు చెక్కులు ఇచ్చారు. ఒకసారి లాస్ట్ టైం చెక్కులు ఇస్తే పైసలు తల్లిదండ్రులకు పోతున్నాయి, పిల్లలకు ఉపయోగపడాలని ఆ పిల్లలకు ఐప్యాడ్లు ఇచ్చారు పోయినసారి. మళ్ళీ చెప్పిన ఈసారి ఎంతమంది తెచ్చుకుంటారో తెచ్చుకోండి, ఐప్యాడ్ నా సొంత డబ్బులతో ఇస్తా అని చెప్పిన ఈ రోజు మళ్ళీ డెబ్బై ఆరు మంది పిల్లలకు డెబ్బై ఆరు మంది పిల్లలకు పదివేల రూపాయలు విలువ కలిగిన ఐప్యాడ్లు నగదు కానుకగా మీ అందరికీ ఈరోజు అందిస్తా ఉన్నా. ఈ ఐప్యాడ్లలో గేమ్స్ ఆడుకోవడానికి ఉండదు. మీ బుక్స్ మీ ఇంటర్మీడియట్ సంబంధించిన పాఠాలు లోడ్ చేసిన దాంట్లో అందులో ఏమి గేమ్స్ రావు. ఓన్లీ డిజిటల్ కంటెంట్ లో మీరు లెవెన్త్ ట్వెల్త్ గ్రేడ్ సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా లోడ్ చేసి తెచ్చిన ఐప్యాడ్ మీకు ఇస్తా ఉన్నా. ఎవరైనా సరే ఎంత ఎదిగినా ఎంత చదువుకున్నా మీ అమ్మ పేరేంటి అని అడుగుతారు, మీ నాన్న పేరేంటి అని అడుగుతారు, మీ ఊరేంటి అని అడుగుతారు. అంటే ఆ పేరు ఎవరికి వస్తుంది? అమ్మ నాన్నకు వస్తుంది, సిద్దిపేటకు వస్తుంది కదా. అదే నాకు కావాల్సింది. అది ఇవాళ ఎంతో గొప్ప ఆనందాన్ని ఇచ్చింది. నిజంగా ఎంత సంతోషంగా ఉన్నదంటే పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మన జిల్లా పోయినసారి కంటే ఎక్కువ మార్కులు సాధించింది, ఎక్కువ ఉత్తీర్ణత సాధించింది. పోయినసారి మన జిల్లా తొంభై ఎనిమిది పాయింట్ ఉండేది, తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం పోయిన సంవత్సరం ఫలితం సాధిస్తే ఈసారి అంతకంటే ఎక్కువ తొంభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం, అంటే పాయింట్ జీరో త్రీ శాతం పోయినసారి కంటే ఇంకా ఎక్కువ.
విజయసాయిరెడ్డితో సంబంధమంటూ దుష్ప్రచారం దారుణం. మదనమోహన్ మారిపాటి అనే వ్యక్తితో రెండు వేల పదహారులోనే తాను విడిపోయానని, తర్వాత రెండు వేల ఇరవైలో సుభాష్ అనే న్యాయవాదిని వివాహం చేసుకున్నానని దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి చెప్పారు. ప్రస్తుతం సుభాష్తోనే కలిసి జీవిస్తున్నానని, ఆయనతోనే బిడ్డను కన్నానని పేర్కొన్నారు. తాను విదేశాల్లో ఉండగా తన భార్య వేరే వారితో బిడ్డను కందంటూ మొదటి భర్త మదన్ మోహన్ ఆరోపించిన నేపథ్యంలో విజయవాడలో ఆదివారం ఆమె విలేకరులతో మాట్లాడారు. మరొకరి భార్యనని తెలిసి కూడా మదన్ మోహన్ తనను తీవ్రంగా వేధించారని పేర్కొన్నారు. కోట్ల రూపాయలు సంపాదించి తనకు ఇవ్వాలని ఒత్తిడి చేసేవాడని చెప్పారు. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిని తాను విశాఖపట్నంలోనే చూశానని, ఆయనతో శాఖాపరమైన అంశాలు మాత్రమే చర్చించానని తెలిపారు. విజయసాయిరెడ్డితో తనకు సంబంధం మంటగడుతూ దుష్ప్రచారం చేయడం అత్యంత దారుణమని పేర్కొన్నారు.
High courts clearly mentioned it in, in the, any relationship like adultery or any living relationship, ఒక బేబీ కానీ ఉంటే ఆ బేబీ లెజిటిమేట్ చేయగలరు. ఆ జడ్జిమెంట్స్ ఉన్నాయి సార్. మీరు మీరు అక్రమ బేబీ అని ఎలా అంటారు? అతను అతను ఉంటే ఎలా అంటారు? మీకు తెలుసు కదా, you people know కదా. మా బేబీ ఒక ఒక బిడ్డకి చంటి బిడ్డ మదర్ ఊపిలో ఉన్నప్పటి నుంచే, అంటే తల్లి పొట్టలో ఉన్నప్పటి నుంచే ఫిట్స్ వస్తాయి. అందుకే కదా అబార్షన్ చేసుకుంటే చాలా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తారు. అంటే ఈ లెక్క ప్రకారంగా నేను నేను కడుపులో ఉన్నప్పుడు నేను చంపేయాలన్న ఉద్దేశం ప్రకారం ఎలా మీరు ఎలా హెచ్ఎంటీవీ హెచ్ఎంటీవీ కాదు మహా న్యూస్ ఎలా చెప్తారు? ఏం తప్పు చేసి నా బిడ్డ మీకు చైల్డ్ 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 రైట్స్ లేవు అతనికి. ఇది మదన్ మోహన్ ఇచ్చిన కంప్లైంట్. మీ అందరికీ ఎంత మందితో ఉంటాడు అనేసి రాశారు. Vijayasai Reddy F X Y Z తర్వాత సుభాష్ ఇంతమంది పేరు రాశారు. సిగ్గుగా లేదా అతనికి? మన పిల్లలకి ఒక తల్లిని సిగ్గుగా లేదా అతనికి? ఇంతమంది ఒక relation it is purely character assassination. కాదు, నేను మనిషినండి, ఆడపిల్ల నేను. నేను అమ్మాయిలు ఏమంటే తుడుచుకుని వెళ్ళిపోతాను. రేపు పొద్దున నా బిడ్డకి మీరు కూడా పెళ్లి చేయాల్సింది నేను. ఇంత ఎలిగేషన్ వేశారు మీరు. ఏదైనా పెళ్ళికి పోవాలంటే ఎట్లా పోవాలి నేను? రేపు పొద్దున్న గవర్నమెంట్ నుండి ఎట్లా జాబ్ చేయాలి నేను? అని నేను మీకు అవైలబుల్లో ఉన్నాను. ఒక చిన్న మాట అడిగాను నన్ను. ఎంతో మంది మీడియా దుర్గా టెంపుల్కి.
హనుమకొండ జిల్లాలోని పరకాల మున్సిపాలిటీలో దామర చెరువు మత్తడి కాలువ నాలాపై అక్రమంగా నిర్మాణాన్ని పోలీసులు కూల్చేశారు. మందవేణు అనే వ్యక్తికి సంబంధించిన ఇంటి నిర్మాణం అక్రమంగా నిర్మించారు. దీంతో పోలీసులు రెవెన్యూ సిబ్బందితో కలిసి ఏడు ఫీట్ల వరకు ఇంటి నిర్మాణం తొలగించారు. అక్రమ నిర్మాణాలతో పట్టణ అభివృద్ధి కుంటుపడుతుందని పరకాల మున్సిపాలిటీ కమిషనర్ అన్నారు. అభివృద్ధికి ప్రజలంతా సహకరించాలని ఆయన కోరారు.
దామర చెరువు మత్తడి నుంచి హుజురాబాద్ కల్వర్టు వరకు స్టామ్ వాటర్ డ్రైనేజీ నిర్మాణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చివరి దశలో Mandavenu house storm water drainage కట్టడం వస్తే irrigation revenue department joint inspection తోటి అది ఆక్రమణలో ప్రభుత్వ భూమిలో కట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ ఇల్లును ఒక ఏడు ఫీట్ల వరకు డ్రైనేజీ నిర్మాణం కొరకు ఎంత అయితే అవసరం ఉంటుందో అంతవరకు.
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో దశాబ్దాలుగా పనిచేస్తున్న ఆలయ అర్చకులను బదిలీ చేయాలని దేవస్థానం ఉన్నతాధికారులు నోటీసులు ఇవ్వడంతో స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుని ఆలయ అర్చకులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఆలయ నిర్మాణం తర్వాత భక్త రామదాసు ఐదు కుటుంబాలను తమిళనాడు నుంచి అర్చకత్వం చేయడానికి తీసుకొచ్చారని, వారి కుటుంబీకులే నేటికి ఆలయంలో స్వామివారికి పూజలు చేస్తున్నారన్నారు.
అయితే శాలో కింద తీసాను.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతున్నాయి. ఉద్యోగుల వరకు పర్వాలేదు. వచ్చింది. మామూలుగా ఉండేటువంటి పరిపాలనా సిబ్బంది అనే కాకుండా మతపరమైనటువంటి సిబ్బందిని కూడా ట్రాన్స్ఫర్ చేయాలి అనేటువంటిది తెర మీదకి వచ్చింది అనేటువంటి విషయం తెలిసి దాని విషయంలో అంటే మామూలు ఉద్యోగులు పరిపాలనా సిబ్బందికి ట్రాన్స్ఫర్ చేయడంలో పెద్ద ఆక్షేపణలు లేవు, కానీ ఈ మతపరమైనటువంటి సిబ్బందిని బదిలీ కనుక చేసినట్లయితే తద్వారా ఆగమ సంప్రదాయాలు, ఆలయ సంప్రదాయాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆగమాన్ని అనుసరించి ఆలయాల్లో పూజా విధానాలు జరుగుతుంటాయి. భద్రాచలం ఉందంటే అది పాంచరాత్రాగమాన్ని అనుసరించి జరుగుతుంటుంది. వేములవాడ ఉందంటే అది స్మార్త సంప్రదాయాన్ని అనుసరించి పూజలు జరుగుతుంటాయి. కొండగట్టు ఆలయంలో చాత్తాద శ్రీ వైష్ణవం అనే పద్ధతిలో వాళ్ళ ఆగమం నడుస్తుంటుంది. అలాగా తెలంగాణ రాష్ట్రంలోనే ఉండేటువంటి పెద్ద పెద్ద ఆలయాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆగమాన్ని బట్టి పూజా విధానాలు ఉంటాయి. యాదగిరిగుట్ట, భద్రాచలం రెండు పాంచరాత్రాగమానికి చెందినవి అయినప్పటికీ మళ్ళీ దాంట్లో ఆగమంలో కూడా పాంచరాత్రాగమానికి చెందినవి అయినా మళ్ళీ దాంట్లో ఉండేటువంటి సంహితానుసారంగా పూజా విధానాల్లో భేదం ఉంటుంది. భద్రాచలంలో ఆ ప్రభుత్వ సేవ కానీ, ఉదయం ఉండేటువంటి సుప్రభాత సేవ కానీ, రాత్రి జరిగేటువంటి ఏకాంత సేవ కానీ, ఇవన్నీ కూడా ప్రత్యేకించి సంకీర్తనలతో పూజలు జరగడం, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక ఆచారంతో కొనసాగుతున్నటువంటి ఆలయం భద్రాచలం. ఇటువంటి ఆలయంలోకి యాదగిరిగుట్ట నుంచి వచ్చేటువంటి అర్చకులు చేయడం అనేటువంటిది కూడా కష్టం అవుతుంది. అలాగే ఇక్కడ మొదటి నుంచి అలవాటుగా ఇక్కడ జరిపేటువంటి పూజలు జరిపేటువంటి అర్చకులు యాదగిరిగుట్టకు వెళ్ళి అక్కడ పూజ చేయడం అనేటువంటిది కూడా అది చాలా కష్టం.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.